Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇశ్రాయేలీయులు పాపం చేసినందువలన దేవుడు మహోద్రేకం కలిగి ఇశ్రాయేలును విడిచిపెట్టాడు. కనుక వారు చాలా కష్టాలు పడ్డారు. చాలా అంటే చాలా మంది అన్యరాజులకు చెర చెర కొనిపోబడ్డారు. ఈ విధంగా వాళ్ళు సఫర్ అయ్యారు. అయితే ప్రభువు మాత్రం వాళ్ళను మర్చిపోలేదు. వాళ్ళను క్షణమాత్రమే విడిచ విడిచిపెట్టాను అని చెప్తాడు. దేవుడు వారి పట్ల కోపం చూపించాడు. ఎందుకంటే ఒక తండ్రిలాగా ఆయన ఆ వారిపైన కోపం చూపించాడు. వారు దేవునికి అవిధేయులుగా జీవించడం దేవునికి ఇష్టం లేదు. వాళ్ళను దేవుడు ఎంతగా ప్రేమించాడో మనకందరికీ తెలుసు. వాళ్ళను ఎన్నుకున్నాడు. వాళ్ళను మరి బానిసత్వంలో ఉన్నప్పుడు ఉన్నప్పటి ఆ పరిస్థితి నుంచి వాళ్ళను క్షేమంగా బయటకు తీసుకువచ్చాడు. వాళ్ళను ఎంతగా కాపాడుతూ తీసుకువచ్చాడో మనకందరికీ తెలుసు. ఆయన పగలే మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము వారికి తోడుగా ఉంచి వాళ్లకు ఎలాంటి అపాయం కలగకుండా, వారి కాళ్ళు వాయకుండా, వారి పా వస్త్రములు పాతగిలకుండా ఎంతో జాగ్రత్తగా మరి ఆహారం ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, సమస్తమును ఇచ్చి వాళ్ళని తీసుకువచ్చాడు. అయితే వారు చాలా అవిధేయత చూపిస్తూ చాలా అంటే భయంకరమైనటువంటి పాపాలు చేస్తూ వచ్చారు. అన్య దేవతలను పూజిస్తూ వచ్చారు. ఏదైతే దేవునికి ఇష్టం లేదో అలాంటి ప పరిస్థితులు, అలాంటి పనులనే వాళ్ళు చేస్తూ వచ్చారు. కాబట్టి దేవుని యొక్క కోపం వాళ్ళ పట్ల రగులుకుంది. అయితే ఆయన ఇప్పుడు వాళ్ళను తిరిగి సమకూర్చాలని ఆలోచిస్తున్నాడు. అందుకే ఆయన అనేకమైన వాగ్దానంలో ఈ ఈ గ్రంథంలో ఇస్తున్నాడు. ఈ యాభై నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే మొదటి నుంచి కూడా ఒక గొడ్రాలులాగా ఉన్నటువంటి ఆ పరిస్థితిలో నుంచి దేవుడు వాళ్ళను సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారం అవుతారు అన్నట్లుగా వాళ్ళను విస్తారంగా విస్తారంగా వాళ్ళను దీవిస్తానని, వారి గుడారపు స్థలమును విశాలపరుస్తానని ఇంకా అనేకమైనటువంటి వాగ్దానాలు చేస్తున్నాడు. మరి వాళ్ళు అనేక విధాలుగా అటు ఇటు విస్తరిస్తారు అని చెప్తున్నాడు. మరి అంతేకాదు, వాళ్లకు తానే భర్తగా, అంటే నిన్ను సృష్టించిన వాడంటే ఇశ్రాయేలీలను సృష్టించిన వాడు దేవుడే కదా. ఆ దేవుడు వారికి భర్తగా ఉంటాడు. అంటే భర్త అంటే భరించువాడు కదా. భరించువాడు అంటే సమస్తమైనటువంటి పోషణ, దీవెన, సమస్తమైనటువంటి భారము భరించి వాళ్ళ పట్ల ఆ శ్రద్ధ తీసుకొని అన్ని విషయాలు చూసుకునేటువంటి వాడు. మరి ఆ విధంగా నేను ఉంటాను, మీకందరికీ ఆ విధంగా ఉంటాను, మీకు నేను విమోచకుడుగా ఉంటాను అని చెప్తూ ఉన్నాడు. నేను నిమిషం మాత్రమే నేను మిమ్మల్ని విసర్జించాను, కానీ గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూరుస్తాను, మిమ్మల్ని అందరినీ కూడా ఒక గొప్ప జనంగా తిరిగి మీ విస్తరింపజేస్తాను అని వారి పట్ల దేవుడు ఒక గొప్ప వాగ్దానము చూపిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నోవహు కాలంలో జలప్రలయంను గురించి నేను చేసినట్లు చెయ్యను. అంటే నేను అప్పుడు నోవహుకు ఒక ప్రమాణం చేశాను. ఏమని ప్రమాణం చేశాడంటే, ఆ సమయంలో వారు దేవునికి నరులంటే మానవులే కదా, మానవులు ఇలా పాపమే చేస్తుంటారు, బాల్యం నుండి వాళ్ళ పాపాలు చెడ్డవి, కానీ ఇక మీదట నేను ఎప్పుడు కూడా ప్రళయంతో వాళ్ళను, జల ప్రళయంతో వాళ్ళను నాశనం చెయ్యను అని వాగ్దానం చేశాడు. ఒక నిబంధనను చేశాడు. అందుకు గుర్తుగా ఆయన ఆకాశంలో ఇంద్రధనస్సును కూడా సృష్టించాడు. ఆ నిబంధనను ఇప్పుడు మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన. ప ఏమంటున్నాడంటే, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. అంటే నీకు నీ క్రింద ఒకవేళ పర్వతాలు తొట్టిల్లుతాయేమో, మరి తొలగిపోతాయేమో, అంటే నీ నీకున్నటువంటి ఆధారం తొలగిపోతుందేమో, మెట్టలు తత్తరిల్లుతాయి అంటే ఆ అగ్ని అగ్ని సారీ భూకంపం లాంటి పరిస్థితి వచ్చి తత్తరిల్లుతాయేమో మెట్టలు నువ్వు ఉన్నటువంటి ప్రదేశము, కానీ నా కృప మాత్రం నిన్ను విడిచిపోదు. అంటే దేవుడు మనకు చెప్తున్నది ఏమంటే, మన జీవితాలలో అనేకమైన సమస్యలు రావచ్చు, భూకంపం లాంటి సమస్యలు రావచ్చు, పర్వతములు తొలగిపోయాయి అన్నంత సమస్య, అంటే మన ఆధారం తొలగిపోయింది, మనకున్నటువంటి గొప్ప ఆధారం అంటే మనం ఆనుకున్నటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో అది తొలగిపోయింది. లేకపోతే ఒక ఉద్యోగం కావచ్చు, లేకపోతే ఒక పెద్ద ఆస్తి కావచ్చు, ఏదైనా సరే మనం పోగొట్టుకున్నామేమో, కుటుంబంలో రిలేషన్షిప్స్ చెడిపోయాయేమో, అది మనకు ఎంతో ఆధారంగా ఉన్నటువంటి అలాంటి రిలేషన్షిప్ను మనం పోగొట్టుకున్నామేమో, ఎలాంటి పరిస్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా, ఆధారం తొలగిపోయిన పరిస్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు మనలను వదిలిపెట్టడు. నా కృప నిన్ను విడిచిపోదు అంటే నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నా కృప నిన్ను విడిచిపోదు, నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను. అంతేకాదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. నేను నోవహుతో ఏ విధమైనటువంటి వాగ్దానం చేశానో ఆ వాగ్దానము నేను ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటాను. సమస్త శరీరులను నాశనం చేయుటకు ఆ విధంగా ఎప్పుడు కూడా ప్రవాహంగా నీళ్లు మీ మీదికి రావు అంటే ఆ విధమైనటువంటి ఆ పరిస్థితి ఎప్పుడు కూడా తీసుకురాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని ఇప్పుడు ఆయన గుర్తు చేస్తూ చేసుకుంటూ ఉన్నాడేమో. మరి అంతేకాదు, ఆయన ఎల్లప్పుడూ కూడా జాలిపడే దేవుడు, మన పట్ల జాలిపడే దేవుడు. ఇశ్రాయేలీల పట్ల జాలిపడుతూ ఉన్నాడు, మన పట్ల కూడా ఆయన జాలిపడే దేవుడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. మరి నూతన నిబంధనలో ఆయన చెప్పినటువంటి మాట, దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి అందుకే ఈ లోకానికి పంపించాడు. ఎవరైతే ఆయన పైన విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ కూడా నశించిపోకుండా నిత్యజీవం పొందడానికే దేవుడు ఆయనను ఈ విధంగా ఈ లోకానికి పంపించాడు. మరి ఈ లోకంలో ఉన్నది నువ్వు నేనే కదా. మనము మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. మనలను అని అనుకునే కంటే నిన్ను నన్ను అని కంప్లీట్గా మనం పర్సనలైజ్ చేసుకుంటే అప్పుడే మనము ఈ వాగ్దానాలన్నీ కూడా మనము మనకు వ్యక్తిగతంగా ఆపాదించుకోగలము. లేకపోతే ఆ విధంగా ఆపాదించుకోవడానికి మనకు మనసు రాదు. ఎందుకంటే మనం అర్థం చేసుకోలేము. ఇది జనరల్గా దేవుడు రాశాడు, ఈ రాయించాడు, పరిశుద్ధాత్ముడు రాయించాడు, ఇది ఇశ్రాయేలీల కొరకు రాయబడినటువంటి వాక్యము, మనకేం సంబంధం అని మనం అనుకోవచ్చు. కానీ అలా కాదు. దేవుడు ఈ గ్రంథాన్ని మనకిచ్చాడు అంటే అర్థం ఏంటంటే ఈ గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానం కూడా మన కొరకే. దైవ గ్రంథంలో ఉన్నటువంటి వాగ్దానములన్నీ, దేవుడిచ్చినటువంటి ప్రతి వాగ్దానము అన్నీ కూడా అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి అని మనకు పౌలు కూడా చెప్పాడు కదా. మరి మనము ప్రతి వాగ్దానాన్ని కూడా మనము పర్సనలైజ్ చేసుకొని, మనము అర్థం చేసుకొని, మనకు ఆపాదించుకొని, మనము మనకు మనతో మాట్లాడుతున్నాడు దేవుడు అని మనం ఎప్పుడు ఫీల్ అవుతామంటే, మనం ఎప్పుడైతే దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉండి నిత్యము దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే ఆయన యొక్క ఆయన రాసినటువంటి ఈ ప్రతి ఒక్క మాట కూడా మనముకు మనకు వర్తిస్తుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. మనము ఈ వాగ్దానాన్ని ఈ దినము మనం తీసుకోవచ్చు. ఏమనంటే, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా బింధ నా నిబంధన తొలగిపోదు అని మన యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉండవచ్చు. ఇది ఇశ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి వాగ్దానమే కావచ్చు, కానీ మనము మన పరిస్థితి ఎలాంటి ఉన్నా కూడా మనకు కూడా దేవుడు అనేక మార్లు వాక్యం ద్వారానే మాట్లాడుతూ ఉంటాడు. వాక్యం ద్వారా మనకు అనేకమైన వాగ్దానాలు ఇస్తూ ఉంటాడు. మనము ఎన్నో వాగ్దానాలు చూస్తూ ఉంటాము, చదువుతూ ఉంటాము. అనుదినము అనేక మంది మనకు వాగ్దానాలు పంపిస్తూ ఉంటారు. మరి ఆ వాగ్దానాలు చదివినప్పుడు వాగ్దానం చదివేసి పక్కన పెట్టేస్తాము. అంటే మనం దాన్ని పెద్దగా ఆలోచించము. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే మనకి ఎలా అర్థమవుతుంది అంటే, మనము ఎప్పుడైతే ప్రార్థించి వాక్యము చదివి ధ్యానించి మనం చదివినటువంటి ఆ పోర్షన్లోనైనా దేవుడు ఆ దినము ఏదైనా మనకు వాక్యం ద్వారానైనా మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ వాక్యంలో ఏదైనా మనల్ని తట్టి తట్టినట్లుగా అనిపిస్తుంది. అప్పుడు ఆ తట్టినట్లుగా అనిపించినటువంటి ఆ వాక్యము మనల్ని హృదయాన్ని తాకినట్లుగా అనిపించే వాక్యమును మనము మన జీవితాలకు సొంతం చేసుకోవచ్చు. మరి ఈ దినం దేవుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దానంను బట్టి దేవునికి వందనములు. అంతేకాదు, ఆయన ఇంకా ఏమే మరి ఈ ఈ యొక్క యాభై నాలుగవ అధ్యాయం అంతా చదివినట్లయితే మనము ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడు మనలను ఎంతో అద్భుతంగా మనల్ని బాగు బాగు చేస్తాడు, మరి అలంకరిస్తాడు. మన పిల్లలందరూ దేవుని చేత ఉపదేశం పొందుతారు, నీతి గల కలిగిన జీవితం మనం జీవిస్తాము అని దేవుడు మరి చెప్తూ ఉన్నాడు. మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా మనకు మన పట్ల వర్ధిల్లదు. ఎందుకంటే దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. మరి ఎలాంటి కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, బాధలలో ఉన్నా, వ్యాధులలో ఉన్నా మనం భయపడకుండా సర్వశక్తుడైన దేవా, సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. అవును ప్రభా, నువ్వు తండ్రి వలె మమ్మల్ని ఆదరిస్తున్నావు, తల్లి వలె ఓదారుస్తున్నావు, భర్త వలె మమ్మల్ని ఆదరించి పోషిస్తూ మమ్మల్ని నడిపిస్తూ ఉన్నావు, ఆధారంగా ఉన్నావు. తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, నీవు ఇచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానం దినం మేము మరి మాకు ఆపాదించుకుంటున్నాము. మా తండ్రి, నీవు మా ప మా జీవితములలో మేము ఎలాంటి సమస్యలలో ఉన్న పర్వతములు మా జీ మా జీవితంలో తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిన అలాంటి పరిస్థితులలో మేము ఉన్నప్పటికీ కూడా మేము ఏ అపాయమునకు భయపడము. మీరు మాకు తోడై ఉన్నారని మేము నమ్మి మీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. అనేక మార్లు మా జీవితాలలో నీకు అవిధేయత చూపిస్తూ ప్రభా పాపంలో జీవిస్తున్నామేమో తండ్రి, దయ ఉంచి మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాము. తండ్రి, మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటున్నాము. మా పాపములను క్షమించమని కూడా నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాము. తండ్రి, మా పరిస్థితులన్నీ కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి దేవా, ఈ సమయంలో మేము నీ నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి, ఆ ప ఆ సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. మా ప్రభా తండ్రి, ఆధారంను కోల్పోయి, ఆత్మీయులను కోల్పోయి తండ్రి మరి ఎంతో దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి నీ యందు భయభక్తులు కలిగి మే జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి. మా ప్రభా తండ్రి, మేము ఎంత బిలీవర్స్గా ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి తండ్రి అనే కొన్ని శోధనలకు గురి కావాల్సి వస్తుంటుంది. ప్రభానైనా మేము మరి ఆ శోధనలు జయించడానికి మాకు కావాల్సిన సహాయం మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రభా, మాకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి నాయన. మరి తండ్రి, మరి ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి సమస్యలైనా, కుటుంబ జీవితంలో ఉన్నటువంటి సమస్యలైనా, మరి వ్యాధి బాధల చేత ఉన్నటువంటి ఆ కష్టములు, ఇబ్బందులు, అప్పులతో ఉన్న అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటి నుంచి కూడా నాయన మాకు విడుదల అనుగ్రహించి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, మాకున్న ఎలాంటి పరిస్థితినైనా కూడా మీరు బాగు చేయగలిగినటువంటి దేవుడు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ సమయంలో తండ్రి ఉద్యోగ జీవితాలలో ఉద్యోగ జీవితంకు బయలుదేరుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రభా వారి యొక్క ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి ప్రభా. నాయన వారి జీవితాలలో మీరుండి నాయన మంచి జ్ఞానంతో నడిపించి ప్రభా ఉద్యోగంలో నాయన సక్సెస్ఫుల్గా వారు ఈ దిన కార్యక్రమం ముగించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, నీకు మహిమకరంగా వారు జీవించడానికి కృప చూపించండి. విద్యార్థులను దీవించండి, వారికి చదువులో తోడుగా ఉండండి ప్రభా. మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, వారిని వారిని తాకండి ప్రభా. తండ్రి, వారిలో ఉన్నటువంటి బలహీనతను తొలగించండి, లోపములను సవరించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా దేవా, మా తండ్రి, మరి అప్పుల సమస్యలను, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి వారిని వారికి విడుదలనిచ్చి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. అనేక మార్గములు వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి, కృప చూపించండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి ప్రభా. ఎవరెవరైతేనైనా అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించి క్షేమంగా వాటిలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి వారిని ఆదరణకరమైనటువంటి స్థలంలో ఉంచండి. పరిస్థితులు మరి మంచిగా ఉండడానికి ప్రభా ఉపశమనం, వారికి ఉన్నటువంటి ఆ బాధ వ్యాధి నుంచి ఉపశమనం కలిగేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. వృద్ధులను చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగానే సహాయం చేయండి ప్రభా. మనస్పర్ధలను తీసివేసి సంపూర్ణమైనటువంటి శాంతి సమాధానములు ఆ ఇండ్లలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సాతాను శక్తులను యేసునామంలో లయం చేస్తున్నాం తండ్రి. ప్రభా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకుని తండ్రి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేసి సంపూర్ణమైనటువంటి విడుదల అక్కడ జరిగించండి ప్రభా తండ్రి. మరి ఆ యుద్ధము, ఆ పరిస్థితులు, అక్కడ బాధపడుతున్నటువంటి ప్రజలు, సైనికులు ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము ప్రభా తండ్రి. మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా సరిచేయండి. ఎంతో భయంకరమైనటువంటి అనిశ్చిత పరిస్థితులలో తండ్రి ఎంతోమంది ప్రభా క్రైస్తవుల జీవితాలు చాలా భయంకరమైనటువంటి పరిస్థితులలో మేము ఉన్నాం ప్రభా. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలనో మాకు తెలియదు. మరి మాకు మా కావలసిన సహాయం అనుగ్రహించండి. సిద్ధంగా ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి అందరూ నిన్ను తెలుసుకొనిలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. దేవా తండ్రి, అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని దీవించి అందరూ కూడా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా ప్రభా ఆంధ్రప్రదేశ్ను దీవించండి తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభా ఎంతో భయంకరంగా ఉన్నాయి నాయన ప్రభా నాయన. మరి ఈ పరిస్థితులు తండ్రి మరి భయంకరంగా మరి దాడులు, హింసలు ఉన్నాయి ప్రభా. వాటిని అన్నిటి నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి.
ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.